పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం కావలి ముసునూరు పదిహేనవ వార్డు జడ్పీ హైస్కూల్లో నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, వైద్య అధికారులు, వార్డు నాయకులతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐదు సంవత్సరాల లోపు ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని, పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రతి కుటుంబం వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పోలియో వంటి వ్యాధులను పూర్తిగా నిర్మూలించాలంటే ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది, వార్డు నాయకులు తదితరులు పాల్గొని పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పోలియో చుక్కల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ముసునూరులో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని నేను, అదేవిధంగా ఆర్డీఓ గారు, డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓ గారు, అధికారులు అందరూ కూడా సందర్శించడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా కావలి పట్టణంలో పన్నెండు వేల ఆరు వందల నలభై ఆరు మందికి ఈ రోజున పిల్లలకి పోలియో చుక్కలు వేస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లకి అంటే పుట్టిన బిడ్డ మొదలుకొని ఆరు సంవత్సరాల లోపున్న ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా రెండు చుక్కలు పోలియో చుక్కలు వేయటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు అందరినీ కూడా కోరుకునేది, పోలియో చుక్కలు తప్పకుండా వేయించుకోండి. ఈ రోజున కావల్లో అరవై ఆరు కేంద్రాలు పెట్టున్నారు. రేపటి నుంచి ఇళ్లకు కూడా వస్తారు, రేపు ఎల్లుండు. తప్పకుండా మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించుకోవాలని, పోలియో మహమ్మారి నుండి మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు పోలియో చుక్కలు వేసుకొని కారణంగా చాలా కుటుంబాల్లో విషాదమైన పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం. జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిని మనం ఎదురు చూస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వం చూపినటువంటి దారిలో మన పిల్లలందరూ కూడా ఎదిగే విధంగా పోలియో చుక్కలు వేపించుకోవాలని సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరినీ కూడా కోరుకుంటూ, ప్రభుత్వం సూచించినటువంటి విధంగానే ఈ పథకాన్ని మన అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.